నెల్లూరు జిల్లా ముదివర్తిలో టీడీపీ నేత ఆత్మహత్యా యత్నం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి టీడీపీ కార్యకర్తగా టీడీపీ జెండా మోసిన ఇమాం బాషాకి గుర్తింపు లేదని ఆందోళన చెందారు. తాను ఆత్మహత్య చేసుకుంటున్న దానికి కారణాలు తెలుపుతూ ఆయన ముందుగా మీడియాకి ఓ వీడియోని రిలీజ్ చేసిన అనంతరం ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడు. హుటాహుటిన ఇమాం బాషాను అపోలో ఆసుపత్రికి తరలించారు. ఇమాం బాషా పరిస్థితి విషమంగా ఉంది. అపోలో ఆసుపత్రి వద్ద మీడియాని టీడీపీ నేతలు అడ్డుకుంటున్నారు.
సర్పంచ్ని కాదని వర్క్ చేస్తుంటే అది చెప్పే పరిస్థితి కూడా లేని పరిస్థితికి వచ్చింది. ఏం మనం చేసుకోలేమా? ఒక దళిత సర్పంచ్ చేస్తున్నా కూడా మీకు కుళ్ళు పుట్టేసిందా? ఏ పని చేసినా కూడా అడ్డంకి వస్తా ఉన్నారు. వాస్తవాలు వినే పరిస్థితి ఎవడు లేడు. వాస్తవాలు వినాలి కదా ఈ రోజుకైనా కూడా, ఆ వినే పరిస్థితి లేదు. ఈ రోజు కూడా మా మేడం గారు ఇక్కడికి వచ్చారు. వస్తే నేను పోయి ఇక్కడ పార్టిసిపేట్ చేశా. నేను ఒక్క నేను ఒక్కడనే పోయినా. ఎందుకంటే మా మేడం గారు ఒకటే చెప్తారు, ఒకే స్లోగను, వివాద రహిత రహితం మేడం అని. నేను ఈ రోజు కూడా చెప్తున్నా, ఏ రోజు వివాద రహితం లేదనే ఉద్దేశంతోనే నేను కానీ పది మందిని తీసుకుని వెళ్తే మళ్ళీ చిన్న గొడవ వస్తుందనే ఉద్దేశంతో సింగిల్గా పోయినా సింగిల్గానే వచ్చా. ఒక చిన్న గొడవ వాళ్ళు రెచ్చగొడుతున్నా కూడా ఈరోజు రెచ్చిపోకుండా గమ్ము కూర్చొని వచ్చాను నేను. నా చేతకాక కాదు, నా మెంబర్స్ కూడా వస్తే ఏం పరిస్థితి చూసుకునేవాళ్ళు. కానీ ఏమి లేకుండా గొడవలు ఉండకూడదు, మేడం గారి ఆశయం ఏదైతే ఉందో ఆశయానికి అనుగుణంగా చేయాలని. అదేవిధంగా అవినీతి రహిత అన్నారు. అవినీతి రహిత అంటే ఈరోజు ఈ ఇసుక రీచ్ గురించి నేను ఎలక్షన్ బిఫోర్ పెడితే మీరే పెట్టించారు, మేడం గారు వాళ్ళ మనుషులు వచ్చి మీడియా పెట్టించారు, కొన్ని లక్షల మంది చూశారు. వాస్తవాలు చెప్పాను నేను ఆ రోజు, డ్రోన్ వీడియో తీసి మరీ చూపించారు ఆ రోజు. ఈ రోజు అదే ఇసుకని ఎత్తుతా ఉంటే నా పిల్లకాయల మీద కేసులు పెట్టించారు. నేను అర్ధరేతర కాడ పోయి ట్రాక్టర్లు పట్టుకున్నా, సిఐ కొట్టా, ఎస్ఐ గారికి కొట్టా, ఇంటెలిజెన్స్ వాళ్ళకి కొట్టా, మైనింగ్ వాళ్ళకి కొట్టా. పట్టుకున్నారా? నేను పట్టుకుని ఆడ పట్టేసి వచ్చాను నేను. కానీ ఎవరు పట్టుకున్నారు? మూడు వందల ట్రాక్టర్లు తోలిన వ్యక్తి ఉన్నాడు. మూడు వందల ట్రాక్టర్లు తోలిన వ్యక్తి ఉంటే ఇమాం బాషా మీద నెపేశారు. ఇమాం బాషా మొత్తం ఇసుక తినేసాడు అంటారు అన్నాడు. ఈ రోజు కూడా దాని వీడియో చేశాను నేను. ఇసుక ట్రాక్టర్ పట్టుకొని అర్ధరేతుల కాడ మూ తెల్లవారుజాము నాలుగు గంటలకి ఇసుక ట్రాక్టర్ పట్టుకొని ఆపి నేను వీడియో ఇచ్చాను. నేను ఏం ఏం చర్యలు తీసుకున్నారు? అవినీతి రహిత ఎక్కడుంది మేడం? ఎక్కడ మీరైతే చేయట్లేదు, మీకు మీకు అవకాశం కూడా లేదు, మీకు అవసరం కూడా లేదు. కానీ ఈ అవినీతి చేసింది ఎవరు? నా మీద బురద చల్లింది ఎవరు? ఈ బయట పెట్టుకోవాలి కదా. ఇమాం బాషా అనేవాడు ఈ రోజు నాటికి పోతే అడగండి, వంద మందిలో ఒక్కటి చెప్పినా కూడా తలదించుకొని వెళ్ళిపోతాను నేను. వంద మందిలో ఒక్కరిని అడిగినా కూడా ఇమాం బాషా అనేవాడు ఇసుక తాగుతాడా లేకపోతే ఇంకేదైనా అవినీతి చేస్తాడా? నాది రాజకీయాలు కాదు అనుకున్నా గమ్ము కూర్చున్న పార్టీ ఏదైనా కార్యక్రమాలు ఇస్తే పని చేసుకుంటున్నా, వెళ్తున్నా, నా సొంత తోటలో పని చేసుకుంటున్నా. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు మీరు? ఈ రోజు కూడా రెండు వర్గాలు ఉండకూడదు అన్నారు, ఒప్పుకున్నా. రెండు వర్గాలు ఉండదు అనుకున్నా కూడా ఈరోజు వర్గాలు అటు చూపిస్తూ ఉన్నారు. నాకు కనీసం ఒక పని కానికుండా చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇది అన్యాయం కాదా? పార్టీ ఏం చేస్తుంది? పార్టీలో నాకు సభ్యత్వం లేదా? ఐదు మంది వార్డు మెంబర్లు ఇస్తే ఒకటి ఇచ్చారా? లేదు పార్టీ పదవులు ఇస్తే ఒకటి ఇచ్చారా? నేను అడిగానా ఈ రోజన్నా?
చెప్పాను మీకు, ఓ సంవత్సరం రోజులు ఆగమన్నారు మీరు. కానీ ఈ రోజు నాటికి కూడా నేను ఆశించదలుచుకోవాలా, ఆశించలా. పార్టీ అవసరం వచ్చినప్పుడు నన్ను గుర్తిస్తుంది, నేను పనిచేస్తామని ఏ రోజు విమర్శించలా ఎవరిని కూడా. కానీ ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? మాకు అన్యాయం చేస్తున్నా. ఈరోజు నా భార్యని చూడండి, ఏ రోజు కూడా సరిగా అన్నం తింటున్నావు లేదు ఈ సంవత్సరం నుంచి. అడుగడుగున అవమానాలే. గ్రామంలో పోతే నీ నీకు విలువ లేదంట కదా అని అంటే ఎంత తల దించుకోవాల్సి వస్తా ఉందో ఆలోచించండి. ఒక కార్యకర్త పడే బాధన వేదన కనీసం తెలియవా? ఈరోజు ఎవరికి చెప్పుకోవాలా? పోయి చెప్దామంటే మధ్య అడ్డు అడ్డుకోవడం అయిపోయింది. ఎవరికి చెప్పుకోవాలి నేను ఈరోజు? చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. దయచేసి ఇప్పటికైనా సరే ఆలోచించుకోండి. నేను ఆలోచించేది ఒక్కటే, కనీసం పార్టీ డెసిషన్ తీసుకోవాలి. పార్టీ ఏడో కూర్చో ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కోవూరు నియోజకవర్గంలో ఎనభై నాలుగు పంచాయతీలు, ఇరవై వార్డులు ఉన్నాయి. మొత్తం తట్టమని వంద మంది లేరు మనుషులు. ఆ రోజు బయటకు వచ్చిన వ్యక్తులు వంద మంది లేరు. సెలెక్ట్ చేయలేరా? యారు లేరా? ఏ వ్యక్తి కష్టపడి పనిచేసాడని వాడిని బయటికి తీలేరా? ఎందుకు చేస్తున్నారు ఇదంతా కూడా? ఇప్పుడు కూడా మీరు సర్చింగ్ చేసే పరిస్థితుల్లోనే ఉన్నారని అంటే, ఈరోజు సొసైటీ వస్తే ఎవరికో ఇచ్చేశారు, ఏదైనా చిన్న కాలువ పని వస్తే ఎవరికో ఇచ్చేశారు, ప్రతిదీ ఇంకోరికి ఇచ్చేశారు. కానీ నేను బయటపడలా. ఈ రోజు కూడా ఈ రోజు కూడా అవమానం జరిగింది నాకు. ఎందుకంటే మేడం గారు వచ్చారు, చెప్తున్నారు ఇద్దరు కలిసి ఉండాలంటున్నారు, కలిసి ఉండాలంటున్నారు, ఎక్కిరిస్తూ ఉన్నారు. ఎక్కడ కలిసి ఉంటారండి? ఏం పని చేస్తున్నారు మీరు? ఒక్క పని చేస్తున్నారా? కనీసం ఈ రోజుకైనా సరే దాయిమాం భాష నీకేం కావాలో చెప్పు అని చెప్పి ఆ పరిస్థితి ఉందా? నాకేం రో ఒక కాంట్రాక్ట్ ఇవ్వబడి ఇంకోటి ఇవ్వబడి కనీసం గౌరవంగా మాట్లాడండి చాలు. అదేవిధంగా లాస్ట్లో ఇప్పుడు ఫోన్ చేశాను మేడం గారికి, ఫోన్ చేశాను నేను ఈ విషయాలన్నీ చెప్పుకుందామని. ఫోన్ చేస్తే మేడం గారు ఇప్పుడు టైం లేదు, ఖాళీ నాకు టైం లేదు, ఫోన్ పెట్టా అన్నారు. మళ్ళా చేశాను, వాయిస్ కాల్లోకి వెళ్ళిపోయింది. ఇకన పార్టీ కోసం ఇంత కష్టపడి పనిచేసిన నాకే విలువ లేనప్పుడు నేను ఉండాల్సిన అవసరం ఏముంది? ఇది ఆలోచిస్తాం. ఎల్లకాలం ఇదే కార్యకర్త అనే వ్యక్తికి ఎప్పుడు అన్యాయం జరుగుతూనే ఉండాలా? అంటే వీళ్ళు కొత్తోడు వస్తూ ఉంటాడు, పాతోడు వెళ్ళిపోతూ ఉండాలి. పార్టీ కోసం పార్టీలైనా సరే కష్టపడి పనిచేసేవాడికి విలువ అనేది మాత్రం ఇక లేదు.
ఇమాం బాషా ఆత్మహత్యాయత్నంపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ స్పందించారు. ఇమాం బాషా కాస్త ఎమోషనల్ అయ్యారని ఆయన పార్టీ కార్యకర్తల్ని వారు పేర్కొన్నారు. కుటుంబంలో ఇవన్నీ సర్వసాధారణమేనని, ఇవి సర్దుకుంటాయన్నారు.
ముదివర్తికి వెళ్ళేసి వచ్చాను. ఆయన కొంచెం ఏదో ఇద్దరిని పెట్టుకొని చేసేసి వచ్చాము. ఆయన కొంచెం ఎమోషనల్ అయ్యాడు. ఆయనకి గతంలో కూడా ఇప్పుడు నుంచో కూడా ఎలక్షన్స్ అప్పటి నుంచి మేము బాగానే చూసుకున్నాం. ఆయన హార్ట్ ఆపరేషన్ మేమే చేయించాం. ఈరోజు కూడా మళ్ళీ ఆయన ఆ ఎమోషనల్ దీంతో వాళ్ళిద్దరికి పడదు ఎప్పుడు, ఆ ఇమాం బా బాషాకి అండ్ రఫీకి ఇద్దరికి ఎప్పుడు అది డ్రామా గొడవలు వాళ్ళకి ఇద్దరికి, వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు ఇది చేసుకొని కొంచెం ఈయన కొంచెం ఎమోషనల్ ఎక్కువ. సో మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసాం, స్టేబుల్గా ఉన్నాడు. ఆయనకి ఏం కాదు, ఆయన బాగున్నాడు. కార్యకర్తల్ని ఎప్పుడు కూడా అన్యాయం జరగదు తెలుగుదేశం పార్టీలో, అది వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఇలాగేదో ఆయన కొంచెం ఎమోషనల్ అయినట్టున్నాడు, బట్ అన్నీ సర్దుకుంటాయి, అదంతా బాగానే ఉంది.
ఏ జనరల్ గా ఇప్పుడు వీళ్ళు వచ్చారు, నాయకులు అందరూ వెనక నిలబడారు. ఇప్పుడు రాగానే కూర్చొని పెట్టాము. రాగానే నాలుగు రోజులు అట్ట అనిపిస్తుంది, అందరూ ఒకటే. కొత్తగా రాగానే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ దగ్గర తీయడం, వాళ్ళతో మన మన కుటుంబంలో కలిసేప్పుడు నాలుగు రోజులు అట్ట అనిపిస్తుంది. దానికే కంగారు పడిపోతే అట్ట మీ ఆస్తులు తీసుకెళ్లిపోయినట్టు ఏం లేదు. కుటుంబంలో కొత్త వాళ్ళు వస్తుంటారు, కుటుంబం పెరిగేదట్ట. మా ఓట్లు మాయి, జగన్ ఓట్లు జగని అనేది కాదు కదా. మనం చేసే మంచి పనులకి వేరే వాళ్ళని తెచ్చుకోవాలి. కార్యకర్తలను కానీ మన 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 కుటుంబం చూసి, తెలుగుదేశం పార్టీని చూసి వేరే వాళ్ళు కానీ మన పార్టీలో చేరినప్పుడు ఆ రెండు మూడు రోజులు, ఎందుకంటే పార్టీ వల్ల కాదు, ఆ గ్రామంలో వాళ్ళకు ఉండే డిఫరెన్సెస్ ఉంటాయి. నాలుగు రోజులు అది ఉంటాయి, తర్వాత వాళ్ళు కలిసి పని చేసుకుంటారు, అది సహజంగా ఉంటాయి. అవన్నీ కానీ దానికోసం కానీ ప్రత్యేకంగా ప్రతి మండలానికి కానీ కోవూరు వరకు స్పెషల్ గా కోఆర్డినేటర్స్ ఉన్నారు. ఎక్కడ సమస్యలు లేకుండా చేస్తాము. ఇవన్నీ కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఒక నాలుగు రోజులు అలాగుంటుంది అంతే. ఎవరు కానీ ప్రతి కార్యకర్తకి గౌరవం ఉంటుంది, సమానంగా చూస్తాము. మీ మీరు చేసిన కృషి, మీరు చేసిన త్యాగాలు ఎక్కడికి వేసిపోవు, మిమ్మల్ని గుర్తిస్తామని కానీ తెలియజేస్తాం.